Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో మీరు మహారాష్ట్రకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ తోట వచ్చేసి మహారాష్ట్రకి సంబంధించినటువంటి నైసాల్ విలేజ్కి సంబంధించిన టమోటా తోట అండి. అండ్ ఇక్కడ వచ్చేసి లైట్గా వర్షం పడుతుంది కదండి, సో అది రీజన్ ఇక్కడ లైట్గా వర్షం అండ్ తేమ కూడా ఉంది. అండ్ బ అతి భారీ భయంకర వర్షాలు ఏం కాదండి, డైలీ కూడా క్లౌడీగా ఉంటుంది అండ్ చిన్న తేలికపాటి వర్షాలని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్.
टिप टिप बारिश चालू इधर, टिप टिप ज़्यादा बारिश नहीं इस साल।
అండ్ ఇక్కడైతే క్రాప్స్ చాలా వరకు బాగున్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేదు అండ్ వైరస్ ఏమీ లేదు అండ్ మచ్చలు సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. అండ్ తొందరలో మాకు టమోటా అనేది ఎక్కువగా అంటే స్టార్ట్ అవుతుంది, కటింగ్ అనేది ఎక్కువగా పడుతుంది అని చెప్పారు. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అండ్ అతి తొందరలో నెక్స్ట్ మంత్ అంతా కూడా చాలా ఎక్కువ స్టాక్ వస్తుంది ఈ ఏరియాకి అని చెప్తున్నారండి. అండ్ న్యూ ప్లాంటేషన్ ఎలా ఉంది అంటే కనుక న్యూ ప్లాంటేషన్ కూడా చాలా ఎక్కువగానే చేశారు అండ్ చేస్తున్నారు కూడా అని చెప్పారండి. సో ఇదండి ఇక్కడ అంటే ఈ నైసాల్ ఏరియాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం టమోటా క్వాలిటీ తీసుకుంటే కనుక సూపర్గా మెయింటెనెన్స్ చేస్తారండి. అన్నీ కూడా స్టేకింగ్ అండ్ పేపర్ వేసి సో ఈ విధంగా అనమాట మంచి క్వాలిటీతో ఉన్నటువంటి టమోటాలు తీస్తారు అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్.
टिप टिप बारिश चालू इधर, टिप टिप ज़्यादा बारिश नहीं इस साल।
అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా మరికొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Thank you.